మన చేతిలో ఇప్పటి వరకు గురువింజంత బంగారం లేకపోయినా మినిమం ఐదు సవర్ల నుంచి యాభై సవర్లు బంగారం కొనుక్కునేటువంటి top ten gold saving tips అయితే నేను ఇవాళ షేర్ చేస్తాను. సో అందులో భాగంగా నేను ఎన్ని ఆ టిప్స్ పాటించాను, నేను ఎంత మేరకు గోల్డ్ సేవ్ చేశాను అన్న విషయాలు మీతో క్లియర్గా వివరిస్తా. అట్ the same time మన ప్రోగ్రాంలో మంచిగా గోల్డ్ ఎలా బై చేసుకోవాలా, చిన్న అమౌంట్తో కూడా బంగారాన్ని ఎలా కొనుక్కోవాలా, ఎలా ఎలాంటి savings చేయాలా, ఎలా మంత్లీ బడ్జెట్ ప్లాన్ చేసుకోవాలా, ఈవెన్ బిగినర్స్ కావచ్చు, హౌస్ వైఫ్స్ కావచ్చు, చిన్నపాటి లో ఇన్కమ్ శాలరీ వచ్చేవాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు డైలీ వేజ్ ఇన్కమ్ రావచ్చు, వీక్లీ రావచ్చు, మంత్లీ కావచ్చు, ఎవరైనా కూడా బంగారం కొనేందుకు అర్హులే. చిన్న చిన్న మొత్తంలో కూడా బంగారం ఎలా కొనొచ్చు, అది మన టార్గెట్. ఐదు సవర్ల నుంచి యాభై సవర్లు కొనాలంటే సంవత్సరాలు పడుతుందని అయితే అనుకోవద్దు, ఈజీగా కొనుక్కోవచ్చు. ఆ టిప్స్ ఇవాళ మీతో షేర్ చేస్తానండి. అన్నట్టు నా పేరు పూర్ణిమ గాని Pg takes ఛానల్ నుంచి మాట్లాడుతున్నాను. నా ప్రోగ్రామ్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. మన టాపిక్ వచ్చి gold saving, అది కూడా మినిమం అసలు గురిపించేంత బంగారం లేకపోయినా ఐదు నుంచి యాభై సవర్ల బంగారం ఎలా సేవ్ చేయాలా అనే దాంట్లో టాప్ టెన్ మీతో అయితే ఆ సేవింగ్ ఐడియాస్ షేర్ చేస్తాను. వన్ బై వన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వచ్చేసింది అబ్బా.
Even March twenty twenty five దాకా కూడా గోల్డ్ సేవ్ చేయలేదు అనేటువంటి మన మిడిల్ క్లాస్ మహిళలు ఈ టిప్స్ కనుక ఫాలో అయ్యారంటే ట్రెండింగ్ అదేనండి, ఐదు సవర్ల నుంచి యాభై సవర్ల బంగారమైన ఈజీగా కొనియచ్చు. అంత బెస్ట్ బెస్ట్ టిప్స్ అయితే ఇవాళ షేర్ చేస్తాను. ఇందులో నేనైతే ఆల్మోస్ట్ ఆల్ అన్ని రకాల టిప్స్ అయితే ఫాలో అయ్యానని చెప్తానమాట. సో అందులో ముఖ్యంగా ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యేటువంటి టాప్ మోస్ట్ ట్రెండింగ్ టిప్స్ అంటాను. నెంబర్ వన్ వచ్చి గోల్డ్ చిట్ అనమాట. సో ఇందులో వచ్చి గోల్డ్ చిట్లో కూడా రకాలు ఉంది. ఫ్లెక్సీ గోల్డ్ అని మనం ఫ్లెక్సీ గోల్డ్ వేసాము అంటే మనం కొనేటువంటి ఆర్నమెంట్స్కి అప్ టు ఎయిటీన్ పర్సెంట్ వరకు వేస్టేజ్ అయితే మనం కట్టక్కర్లేదనమాట. అలాంటి స్కీమ్స్ అయితే ఉంటాయి. కొన్ని దగ్గరలో అయితే అసలు వేస్టేజే ఉండదు, ఓన్లీ జిఎస్టీ కట్టి మనము ఎంతైతే గోల్డ్ చిట్ ద్వారా సేవ్ చేస్తామో గోల్డ్ అది లెవెన్ మంత్స్కి మనమైతే గోల్డ్గా తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ తీసుకునేటువంటి గోల్డ్ బిఐఎస్ హాల్ మార్క్ ఉండేటువంటి గోల్డ్, దానికి ఆ యొక్క నైన్ వన్ సిక్స్ గోల్డ్ తీసుకున్నామా, ట్వంటీ ఫోర్ ఏ గోల్డ్ తీసుకున్నామా అనేది క్లియర్గా హాల్ మార్కింగ్ లోగోలతో కలిపి మనం తీసుకునేటువంటి మంచి షాప్స్ చూసి చిట్టు వేసుకున్నాము అంటే మంచిగా మనమైతే గోల్డ్ సేవ్ చేసుకోవచ్చు అనమాట. Next gold coin ideas. నేను రీసెంట్గా లలిత జ్యువెలర్స్లో గోల్డ్ కాయిన్ నో వేస్టేజ్తో అమ్ముతున్నారని, జిఆర్టీలో చాలా తక్కువ వెయిట్లో గోల్డ్ కాయిన్స్ అమ్ముతున్నారని నేనైతే మీతో షేర్ చేశాను. ఇవన్నీ కొన్నాను కూడా. సో అట్లాంటివి మనము ఎంత కుదిరితే అంత money savings కానీ, కాయిన్ సేవింగ్ కానీ, లేదా మన ఫంక్షన్స్ అని, పుట్టినరోజులని, గిఫ్ట్లో వచ్చినటువంటి అమౌంట్తో కాయిన్స్ సేవ్ చేస్తా వెళ్ళాము అనుకోండి, అదొక మంచి investment అవుతుంది. లేదా పెద్ద నగలు కొనాలనుకున్నప్పుడు కానీ, మన చేతిలో క్యాష్ నిలవట్లేదు అన్నప్పుడు కానీ, ఇలా తక్కువ అమౌంట్ ఉన్నప్పుడైనా కూడా హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ నుంచి, నేను పక్కన డిస్ప్లేలో పెడతాను చూడండి, హండ్రెడ్ మిల్లీ నుంచి బిలో థౌజండ్ రూపీస్ నుంచి కూడా మనం గోల్డ్ అనేది ఫిజికల్గా పర్చేజ్ చేసుకోవచ్చు. సో గోల్డ్ కాయిన్ అనేది the best మన గోల్డ్ సేవింగ్లో ఇది నెంబర్ టూ బెస్ట్ అంటాను. నెంబర్ త్రీ వచ్చి ఓల్డ్ గోల్డ్ ప్లెడ్జ్ పెట్టడం. యాక్చువల్గా దీనికోసం నేను మంచి వీడియోసే చేసే, మంచి వైరల్ అయినటువంటి వీడియోస్ కూడా మన పూర్ణిమ లైఫ్ స్టైల్లో ఉంది, ఒకసారి కావాలంటే చూసేసిండి. మన పాత నగల్ని ప్లెడ్జ్ పెట్టి కొత్త నగలను కొన్నాము అంటే ఇది లాస్ కదా, గోల్డ్ చిట్ కట్టుకోవచ్చు కదా, లేదా గోల్డ్ కాయిన్సే కొనుక్కోవచ్చు కదా, ఇక్కడ అప్పు పెడతాం కదా, లోన్ ఉంది కదా అని అయితే మన వాళ్ళైతే మాట్లాడచ్చు అనమాట. కానీ మనం ప్లెడ్జ్ పెట్టినప్పుడు మనకి మనం ఒక సవర్ ప్లెడ్జ్ పెట్టాము అనుకోండి, ఆల్మోస్ట్ నలభై వేలు వాళ్ళు ఇస్తారు. సో మనం ప్లెడ్జ్ పెట్టిన అమౌంట్ నలభై వేలు తీసుకున్నాము అంటే అట్లీస్ట్ నైన్ పర్సెంట్ లేదా థర్టీ సిక్స్ మంత్స్ ఈఎంఐ పెట్టుకున్నా కూడా టెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అంత ఇంట్రెస్ట్తోనే మనమైతే ఆ యొక్క అప్పు అనేది తీసుకుంటాం అనమాట. కానీ గోల్డ్ ప్రైజు నేను రియల్గా చెప్తున్నాను, లాస్ట్ ఇయర్ మార్చిలో నేను ఆల్మోస్ట్ ఆల్ ఆరు వేల మూడు వందల రూపాయలతో ఒక గ్రామ్ గోల్డ్ అయితే కొన్నా. స్టిల్ ఈవేళ ఏడు వేల తొమ్మిది వందల నలభై రూపాయలు ఒక గ్రామ్ గోల్డ్ అనమాట. సో ఇంత ఏరియేషన్ మనమైతే తాకట్టు పెట్టడం వల్ల నష్టపోము అంటాను. సో నికరంగా మనకైతే మోర్ దెన్ థౌజండ్ రూపీస్ ఒక గ్రామ్ మీద అయితే పెరిగిందనమాట. సో మనం బిందాస్గా నా పాత నగల్ని కుదువ పెట్టి అప్పుడే కొత్త నగలు కొనేసాం. ఈవెన్ తరుగు కూలి కట్టి కొన్నా కూడా ఇప్పుడు ఉన్నటువంటి ప్రైస్ అయితే మనమైతే పెట్టాల్సిన అవసరం లేదు. అదే మనం స్కీమ్ కట్టాము అనుకోండి, వన్ ఇయర్కి స్టార్టింగ్ ఆరు వేల మూడు వందలు, నెక్స్ట్ మంత్ పెరుగుతూ ఉంది, నెక్స్ట్ మంత్ పెరుగుతుంది, నెక్స్ట్ మంత్ పెరుగుతూ ఉంది. సో ఈ విధంగా మనం సేవ్ చేసి సేవ్ చేసి ఎన్ని సంవత్సరాలు సేవ్ చేసి మనము ఇంత మనం అనుకున్నటువంటి గోల్డ్, ఫర్ ఎగ్జాంపుల్ ఒక పది సవర్ల బంగారం నా దగ్గర ఉన్నింది, నేను ప్లెడ్జ్ పెట్టా, నాకు నాలుగు లక్షలు వచ్చింది. నాలుగు లక్షలతో గోల్డ్ కొన్నాను అనుకోండి, ఇప్పుడు దాదాపు నాలుగైదు సవర్ల బంగారం వస్తుంది. లేదు నేను ఈ విధంగా ప్లెడ్జ్ పెట్టను, నా దగ్గర పాత నగలు నేను ఇంట్లోనే పెట్టుకుంటాను, నేను సేవ్ చేసుకుంటాను, ఏ గోల్డ్ చిట్టో కొంటా లేదా గోల్డ్ కాయిన్సే కొంటాను అనుకోండి, నాలుగు లక్షలే మనం సేవ్ చేస్తాం కాదంటం లేదు. ఓ నాలుగేళ్లకు ఐదేళ్లకు మనం అమౌంట్ అయితే సేవ్ చేస్తాం అనమాట. అప్పుడు మనం ఆ యొక్క నాలుగు లక్షలు ఎత్తుకుపోయి నాలుగైదు సవర్లు బంగారం కొన్నవుతుందా? ఎందుకంటే గోల్డ్ ప్రైస్ రోజు రోజుకి పెరుగుతూ ఉంది. ఇప్పుడు దాదాపు ఎనిమిది వేలు అనుకోండి ఒక గ్రాము, తొమ్మిది వేలు కావచ్చు, లేదా పది వేలు కావచ్చు, పదకొండు కావచ్చు, పదిహేను కూడా కావచ్చు అనమాట. సో ఆ పరిస్థితుల్లో మనము ఇప్పుడు కొన్న నాలుగైదు సవర్లు బంగారు మనం కుదవలో అంటే ఆ గోల్డ్ చిట్టు కట్టడం, గోల్డ్ కాయిన్స్ వేసుకోవడం, ఇట్లాంటి వాటికి కట్టే డబ్బుల్ని కుదవ నగలకి మనం కట్టి ఇడిపించేసుకోవచ్చు, లేదా ఈఎంఐ ఆప్షన్ పెట్టుకొని ముప్పై ఆరు నెలల్లో మనం తిరిగి కట్టేసుకోవచ్చు అనమాట. ఎవరికైతే గోల్డ్ చిట్టు కట్టేంత స్తోమత ఉంది, పదివేలు ఇరవై వేలు కట్టగలుగుతాము అనుకునే వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి పాత నగలు ఉంటే ప్లెడ్జ్ పెట్టి గోల్డ్ తీసేసుకోవటం the best option అంటాను. అది ఒకసారిగా మనము అమౌంట్ కట్టి తీసుకుంటే తరుగు కూలి నష్టం అనుకునే వాళ్ళు ఇంకొక టిప్ ఫాలో అవచ్చు అనమాట. అది ఎలా అంటే నాలుగు లక్షలు తీసుకెళ్ళి ఈరోజు ప్రైస్కే వన్ టైం డిపాజిట్లో మనం అమౌంట్ని డిపాజిట్ చేసేసి లెవెన్ మంత్స్ తర్వాత అసలు వేస్టేజే కట్టకుండా మనము ఇంత వెయిట్ నగనైతే తీసుకొచ్చుకోవచ్చు అనమాట. సో ఇలాంటి టిప్ అయితే ఫాలో అవ్వచ్చు. ఎవరికి ఏది వెసులుబాటు అంటే దాన్ని ఫాలో అవ్వచ్చు అనమాట. నెక్స్ట్ ఓల్డ్ గోల్డ్ డిపాజిట్ చేసుకోవడం. నేను ఆల్రెడీ చెప్పింది, మన పాత నగల్ని మనం ఇంక వాడుకోలేము, వాటిని ఇంకా ఇచ్చేసి వాటి ప్లేస్లో కొత్త నగలు కొనుక్కోవాలి, తరుగు కూలి నష్టపోకూడదు అంటే మన పాత నగలు తీసుకెళ్ళి డిపాజిట్ చేసుకొని కొత్త నగలు కొనుక్కోవడం. అట్ the same time పాత నగలనే కాదండి, ఎడ కాయిన్స్ మనం కొని పెడతాం కదా ఇష్టంగా, కాయిన్స్ని కూడా ఇలానే డిపాజిట్ చేసుకొని అసలు వేస్టేజ్ లేకుండా కొత్త నగలుగా కన్వర్ట్ చేసుకోవచ్చు అనమాట. మన దగ్గర పాత నగలు కానీ, ఇరిగిపోయినట్టు కానీ, కాయిన్స్ కానీ ఇట్లాంటివి మనం కన్వర్ట్ చేసి మార్చుకోవటం. ఇంకొకటి, ఇక్కడ డిపాజిట్ చేసేటప్పుడు ఎయిటీన్ క్యారెట్స్ కానీ ట్వంటీ క్యారెట్స్ కానీ ప్యూరిటీ తక్కువ ఉండేటువంటి నగలు డిపాజిట్ చేస్తే మనం చాలా నష్టపోతాము. సో అప్పుడు ఏం చేయాలంటే ఇలాంటి క్యారెట్స్ తక్కువ ఉండేటువంటి నగల్ని ప్లెడ్జ్కి వెళ్ళిపోయి ప్లెడ్జ్ పెట్టేసుకొని ఏడు వచ్చినటువంటి డబ్బులతో మనము ప్యూర్ ట్వంటీ టూ కే కానీ ట్వంటీ ఫోర్ కే కానీ గోల్డ్ జ్యువెలరీ కానీ కాయిన్స్ కానీ కొనేసుకొని investment పర్పస్గా మనం వీటిని జస్ట్ ప్లెడ్జ్ పెట్టుకోవడానికి వాడుకున్నాము అనుకోండి, బిందాస్గా మనకు ఒక investment పర్పస్ జ్యువెలరీ ఉన్నట్టుగా పనికొస్తుంది. వీటిని మార్చే క్రమంలో మనం చాలా నష్టపోయిన వాళ్ళం అవుతాం కాబట్టి మార్చకపోవడం the best అనమాట. సో ఇలా మనం ఇన్వెస్ట్ చేసి కూడా మనం నగలను అయితే పెంచుకోవచ్చు అంటాను. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ చెప్పినట్టు పది సవర్లు బంగారు ఉందనుకోండి, నాలుగు లక్షలకి ఒక ఐదు ఆరు సవర్లు బంగారు కొనేసుకుంటారు. అంటే ఒక రెండు మూడు సంవత్సరాల్లో మనమైతే ఈ నగలు ఇడిపించేసుకుంటామా, ఈ పది సవర్లకి ఒక ఐదు సవర్లు పదిహేను సవర్లు అయిందా, ఈ పదిహేను సవర్లని ప్లెడ్జ్ పెడతారు. ఆ పదిహేను సవర్లు ప్లెడ్జ్ పెడితే దాదాపు ఏడు ఎనిమిది సవర్లు బంగారం కొంటారనమాట. ఆ విధంగా మన దగ్గర ఉండేటువంటి ఒక్క సవర్ బంగారం ఉన్నా కూడా పది సవర్లు చేసుకోవచ్చు. ఆ పది సవర్లు బంగారం ఉంటే వంద సవర్లేం కర్మ, ఇంకా ఎక్కువ సవర్లు కూడా బంగారాన్ని మనమైతే సంపాదించుకోవచ్చండి. కాకపోతే కొంచెం తెలివితేటలు, కొంచెం ఇన్కమ్ సోర్సెస్ పెంచుకోవటము, పొదుపుగా ఉండటము, సేవ్ చేయటము, వచ్చినటువంటి ప్రతి రూపాయిని ఆశతూసి ఖర్చు పెట్టడము, అందులో భాగంగా కాయిన్ సేవింగ్ అంటాను. సో మనం ఎక్కడ పోయినా కూడా ఏ బజార్కు పోతాము, ఏదో కొంటాము, వాళ్ళు చిల్లర ఇస్తారు, ఐదు రూపాయలు కానీ రెండు రూపాయలు కానీ రూపాయి కానీ. ఈ కాయిన్స్ అంతా తీసి ఆ బ్యాగ్లో ఇంకెక్కడో పడేస్తాం, అసలు వాటిని పట్టించుకో అనమాట. ఇట్లాంటి కాయిన్స్ అంతా ఒక నాలుగు డబ్బాలు పెట్టేసుకొని ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క కాయిన్ వేసుకుంటారండి. అంటే వన్ రూపీ సేవింగ్ కానీ, టూ రూపీస్ సేవింగ్ కానీ, ఐదు రూపాయలు సేవింగ్ కానీ, ఇంకొకటి వారానికి అంటే ఐదు రూపాయలు, పది రూపాయలు, ఇరవై రూపాయలు అంటే పెంచుకుంటూ వెళ్ళడం కానీ, ఇలా సేవ్ చేసి ఒక వన్ ఇయర్ అయిందనుకోండి, ఇట్లాంటి కాయిన్స్ అంతా కన్వర్ట్ చేసి కనీసం ఎంత వన్ గ్రాము, హాఫ్ గ్రాము లేదంటే హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ అయినా కూడా కాయిన్స్ మనం గోల్డ్గా కన్వర్ట్ చేసి తీసాము. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క డబ్బా పెట్టేసుకొని ఫైవ్ రూపీస్ కానీ, టూ రూపీస్ కానీ, వన్ రూపీస్ కానీ, even ten rupees, twenty rupees దాకా చిన్న అమౌంట్స్ కింద కన్సిడర్ చేసి డా బాక్స్లో వేస్తా వాటిని ఒక పొదుపు కింద ఈవెన్ మనమనే కదా మన పిల్లలకైనా కూడా ఇలా అలవాటు చేసాము అనుకోండి, వచ్చినటువంటి అమౌంట్ని వాళ్ళ బర్త్డేస్ కనీసం ఏదైనా ఫంక్షన్ అని, ఏదైనా అకేషన్ అని ఆ టైంలో మార్చి మనం గోల్డ్గా కొని వాళ్ళకి ఇచ్చామంటే వాళ్ళకి ఒక రకమైన ఆనందము. నెక్స్ట్ investment చేయడం ఎలా అనేది పిల్లలకి చిన్నప్పటి నుంచే నేర్పించిన వాళ్ళం అవుతాం కాబట్టి సో ఇలాంటి savings వచ్చి అందరినీ అంటే ఈవెన్ చిన్న పిల్లల్ని కూడా ఎంకరేజ్ చేసి చేయించడం the best అంటాను.
నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఏంటంటే మా పిల్లలు ఇద్దరికి చెరొక హుండీ కొనిచ్చా చిన్నప్పుడు. వాళ్ళకి సమ్ కాంప్లిమెంట్స్, ఏదైనా చిన్న పని చేసినా అల్లరి చేయకపోయినా కూడా కాంప్లిమెంట్ కింద five rupees, two rupees, one rupee అట్లా ఇచ్చేదన్నమాట. ఈ అమౌంట్ అంతా ఎత్తి వాళ్ళు ఒక రెండు హుండీలు ప్లాస్టిక్వి లాఫింగ్ బుద్ధ హుండీలు ఉంటే వాటిలో వేసి పెట్టారు. ఆల్మోస్ట్ వాళ్ళు నిండే టైంకి మేము ఓన్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు మాకు కాయిన్స్ హ్యూజ్గా కావాల్సి వచ్చినాయి. సత్యనారాయణ స్వామి పూజకి కానీ, తర్వాత వచ్చి మనము హౌస్ ఇది ఇల్లు కట్టే టైంలో కానీ పూజలకు అనేసి కావాల్సి వస్తే మేము వాళ్ళకి కాయిన్స్ తీసేసుకొని నెట్గా క్యాష్ అంటే మనం చేంజ్ ఎక్కడైనా మార్చుకోవాలి కదా, వాళ్ళకి క్యాష్ ఇచ్చి వాళ్ళ అకౌంట్స్లో వేసేసి ఆ చేంజ్ని అయితే మేము తీసుకొని వాడుకోవడం జరిగింది. సో ఇదే విధంగా మనకి మిగిలినటువంటి చేంజ్తో మనమైతే గోల్డ్గా తీసుకోవడం కానీ, సిల్వర్ కాయిన్స్ కొనుక్కోవడం కానీ, ఈవెన్ సిల్వర్ కాయిన్స్ సేవింగ్ వల్ల కూడా మంచి ఇన్కమ్ సోర్సెస్ అయితే ఉంది. దాన్ని ఇంకొక వీడియోలో మీతో షేర్ చేస్తాను. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ కూడా సిల్వర్ సేవింగ్ గురించి చెప్తాను, అందుకని నెక్స్ట్ వీడియో మిస్ అవ్వకుండా చూడండి. నెక్స్ట్ మనం డైలీ ఎక్స్పెన్సెస్ నుంచి మిగిలిన అమౌంట్తో గోల్డ్ పర్చేజ్ చేయడం. యాక్చువల్గా నిన్న వీడియోలో మన డైలీ ఎక్స్పెన్సెస్ నుంచి ఆల్మోస్ట్ ఆల్ వన్ మంత్లో మనం ఎంత సేవ్ చేయొచ్చు, almost all at least fifteen K salary ఉండేవాళ్ళు కూడా నెలకు ఒక రెండున్నర వెయ్యి తక్కువ కాకుండా సేవ్ చేయొచ్చు. నిన్నటి వీడియో ఎవరైనా మిస్ అయ్యింటే ఒకసారి చూసేసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. డైలీ ఎక్స్పెన్సెస్ నుంచి మిగిలిపెట్టిన అమౌంట్తో కూడా మనం గోల్డ్ కాయిన్స్ కొనడం కానీ, లేదా గోల్డ్ చిట్టే వేసుకోవడం కానీ, లేదా బయట ఒక చిట్టి వేసుకుని వచ్చిన అమౌంట్తో గోల్డ్ కొనడం కానీ చేయొచ్చు అనమాట. ఇవే కాకుండా మనకి గిఫ్ట్స్ ఇస్తారు పెద్దవాళ్ళు, అంటే గ్రాండ్ పేరెంట్స్ ఇవ్వడం కానీ, లేదంటే ఏదైనా ఫంక్షన్స్ అప్పుడు కానీ గిఫ్ట్లు ఇవ్వడం, అమౌంట్ ఇస్తూ ఉంటారు కదా అలా కానీ, లేదా జాబ్ చేస్తూ ఉండే వాళ్ళకి బోనస్ వస్తుంది ఎవ్రీ ఇయర్. మా వారికి కానీ దివాళీ బోనస్ వస్తుందన్నమాట. వచ్చిన అమౌంట్ని మనం వచ్చినట్టుగా గోల్డ్గా మార్చడం అనమాట. ఏదర్ ఫిజికల్ గోల్డ్ కావచ్చు, ఆర్నమెంట్స్ కావచ్చు, గోల్డ్ కాయిన్స్ కావచ్చు, లేదా గోల్డ్ మ్యూచువల్ ఫండ్స్, గోల్డ్ ఈటీఎఫ్స్లో ఇన్వెస్ట్ చేయటం. గోల్డ్ మీద పెట్టుబడి పెట్టాము అంటే స్టాక్ మార్కెట్కి ధీటుగా గోల్డ్ అయితే పెరుగుతూనే ఉంది కాబట్టి మనం ఒక మంచి సెక్యూర్ investment గా కూడా గోల్డ్ మీద మనం పొదుపు చేసుకోవచ్చు. అట్ the same time మనకి ఎమర్జెన్సీలో అత్యవసరానికి ఆదుకునేటువంటి ఆప్తమిత్రుడు ఎవరంటే బంగారం అంటాను. కాకపోతే ఈ బంగారంలో కూడా ఆర్నమెంట్కి మాత్రమే గోల్డ్ లోన్ ఇస్తారు. లేని పక్షంలో మనం సేల్ చేసుకోవాల్సిందే. గోల్డ్ కాయిన్స్కి కానీ, కడ్డీలకు కానీ, బిస్కెట్లకు కానీ ఒక్క ఎస్బీఐలో తప్ప మిగిలిన ఎక్కడ కానీ తాకట్టు పెట్టుకోవడం అనేది జరగదన్నమాట. సో అందుకోసమని మనము గోల్డ్ ఆర్నమెంట్స్గా కొంతమేరకు పెట్టుకొని మనకి ఎమర్జెన్సీకి ఆదుకుంటాయి కాబట్టి రిమైనింగ్ వాటిని investment ఓన్లీ సేల్ చేసేదానికో లేదా పెద్ద నగ కొనేదానికో కావాలంటే మాత్రమే గోల్డ్ కాయిన్స్ కొనుక్కోవడం బెస్ట్ అంటాను. నెక్స్ట్ మనం ఫెస్టివల్స్ అనమాట. ఎవ్రీ ఇయర్ ఎంత తక్కువైనా కూడా ఈ పండగలకి మనమైతే గోల్డ్ కొంటానే ఉంటాము. అందులో నాకు బాగా ఇష్టమైంది అక్షయ తృతీయ. ఆల్మోస్ట్ ఆల్ మా పాప బర్త్డే అటు ఇటుగా వస్తుందన్నమాట. ఇంకా సంక్రాంతిలో మిగిలిన అమౌంట్ శారీస్ కానీ ఇట్లాంటి వాటికి యాక్చువల్గా మేము అంటే మా ఇంట్లో మేము సంక్రాంతికి దేవుడు పెట్టుకోము, మా బావగారి ఇంటికి వెళ్తాం కాబట్టి అప్పుడు అయ్యేటువంటి ఖర్చుల అమౌంట్లో కొంతమేరకు పెట్టుకొని కనీసం ఒక చిన్న కాయిన్, రింగో ఏదో ఒకటి కొంటే నాకు అలవాటు అనమాట. నెక్స్ట్ ఉగాదికి యాజ్ యూజువల్గా ఉగాదికి మోస్ట్ ఆఫ్ దెమ్ గోల్డ్ అయితే అనుకోలేదు, కానీ ఆల్మోస్ట్ వాళ్ళు ఎంతైనా ఖర్చు ఉంటుంది కదా, ఆ ఖర్చును తగ్గించి కనీసము హండ్రెడ్ మిల్లీగ్రాముల గోల్డ్ కాయిన్ అన్నా కొనాలనేది నా మంత్ ఈ మంత్ టార్గెట్. చూద్దాం ఎంత కొంటాము, కొన్నాక మీతో అయితే వీడియో షేర్ చేస్తా. ఖచ్చితంగా దీవాళికి కొంటాను, వరలక్ష్మి వ్రతానికి కొంటాం అనమాట. కనీసం ఒక రూపో ఏదో ఒకటి ఎంత తక్కువైన ముక్కు పుడకైనా కొంటా ఉంటాం. సో ఇలా మనం పండగలప్పుడు అంతో కొంత సేవ్ చేసుకొని కొనడం అలవాటు చేసుకున్నామంటే బంగారం అనేది మన ఇంటికి నడిచి వస్తున్నాం కదండి, పరిగెత్త వస్తుంది లక్ష్మీదేవి మన ఇంటికి. బంగారం కొనాలంటే సంకల్పం ఉండాలి, ఏదో ఒక టార్గెట్ పెట్టుకోవాలా, ఏదో ఒక టైం పెట్టుకోవాలి, ఏదో విధంగా సేవ్ చేసుకోవాలి. అందులో వచ్చి మనం money saving ఛాలెంజెస్గా తీసుకోవటము. ఇక్కడ వచ్చి టెన్ రూపీస్ కావచ్చు, ట్వంటీ కావచ్చు, ఫిఫ్టీ కావచ్చు, హండ్రెడ్ కావచ్చు, లేదా వీకెండ్ సేవింగ్ ఛాలెంజెస్ అని చాలా అంటే చాలా savings అయితే మన ఛానల్లో ఉన్నాయి. లేదు ఇంకేదన్నా సేవింగ్ ఛాలెంజ్గా చెప్పండి సిస్టర్ అంటే నేను ఖచ్చితంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏదో ఒక విధంగా మనీని సేవ్ చేయటము. ఇంకొకటి ఏంటంటే రెగ్యులర్గా వచ్చే ఇన్కమ్ సరిపోవట్లేదు అంటే ఎక్స్ట్రా ఆదాయాన్ని క్రియేట్ చేసుకోండి, ఖాళీగా అయితే ఉండొద్దు. ఈరోజు మనం ఖాళీ కూర్చున్నామంటే ఫ్యూచర్లో మనకి పెట్టే వాళ్ళు ఎవరు ఉండరు కాబట్టి ఏదో ఒక పని చేయండి. మా అమ్మ ఎప్పుడూ ఒక మాట అనేది, నాకు పాప పుట్టి ఎయిట్ మంత్స్ ఇంట్లో ఉంటే ఫిఫ్త్ మంత్ నుంచి ఖాళీ ఎందుకున్నావు, టూ హండ్రెడ్ రూపీస్ రాసులో కట్టి నాకు టైలరింగ్ నేర్పించింది మా అమ్మ. ఆ రోజు నేర్పించింది దానివల్లే నేను ఈరోజు నా డ్రెస్సెస్ కానీ మా పాప డ్రెస్సెస్ కానీ కుట్టుకోగలుగుతున్నాను. సో మనం ఈవెన్ టైలర్కి పెట్టాలని ఒక డ్రెస్కి ఎయిట్ హండ్రెడ్ నుంచి థౌజండ్ దాకా ఇవ్వాలండి. మినిమం నార్మల్ బ్లౌజెస్ కుట్టుకోవాలని టూ హండ్రెడ్ దాకా ఇవ్వాలన్నమాట. సో మనం ఏదో ఒకటి నేర్చుకుంటానే ఉండాలా. నేర్చుకునేదాన్ని బయట వాళ్ళు చేసినా చేయకపోయినా మనకన్నా పనికొచ్చేట్టు చేసుకున్నాము అంటే చాలా వరకు డబ్బులు మిగిలి పెట్టుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి ఏదో ఒక స్కిల్ని డెవలప్ చేసుకోవటము, పార్ట్ టైమ్గా మనం మనీ ఎర్న్ చేయటం అలవాటు చేసుకుని వచ్చిన పార్ట్ టైం ఇన్కమ్ను కూడా గోల్డ్గా కన్వర్ట్ చేసుకున్నాము అంటే మనం అనుకున్నట్టు ఐదు నుంచి యాభై సవర్లు కాదండోయ్, ఇంకా మోర్ దెన్ వంద సవర్లైనా రెండు వందల సవర్లైనా కొనుక్కోవచ్చు అంటాను నేను. నెక్స్ట్ మంత్లీ బడ్జెట్తో సేవింగ్ అమౌంట్తో గోల్డ్ కొనడం అంటే ప్ర ప్రతి నెల ఒక పదహైదు వేలు ఇరవై వేలు వచ్చిందనుకోండి, ఒక టెన్ పర్సెంట్ పక్కన పెట్టేసాం, ఇది సేవింగ్, అది gold saving అని మార్చ అనుకున్నాం అనుకోండి, దాంతో గోల్డ్ని కొనడం అనమాట. ఎలా అయినా కొనండి, ఏదైనా ఫిజికల్గా కొనండి, లేదా డిజిటల్గా కొనండి, లేదా మ్యూచువల్ ఫండ్స్లో కొనండి, లేదా ఈటీఎఫ్లో కొనండి. ఎలా అయినా గోల్డ్ మీద అయితే ఒక పర్సెంట్ అంటే మన ఇన్కము మన savings టెన్ పర్సెంట్ అనుకోండి, దాన్ని నాలుగు రకాలుగా డివైడ్ చేస్తే అట్లీస్ట్ ఈ టెన్ పర్సెంట్లో నుంచి వన్ పర్సెంట్ టూ పర్సెంట్ అయినా గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేసాము అంటే ఏరే investment లో ఇచ్చేటువంటి ఆదాయానికి ఏ మాత్రం తగ్గకుండా ఈవెన్ ఫిక్స్డ్ డిపాజిట్ కన్నా ఎక్కువ ఆదాయాన్ని పెట్టేటువంటి savings లో ఈ gold savings ఒకటంటాను. ఖచ్చితంగా మీరు గోల్డ్ ఎంతో కొంత savings అనేది ఈ రోజు నుంచైనా మొదలు పెట్టాలని, ఇప్పటి నుంచైనా కనీసం కనీసం ఒక పది రూపాయలు రోజు gold saving కోసం అని పెట్టుకోవాలని నేను ఆశిస్తున్నానండి. యూటిలైజ్ అయితే మాత్రం ఖచ్చితంగా యూజ్ చేసుకోండి. ఏదో ఒక సేవింగ్లో
ఏదో ఒక ఎక్స్ట్రా ఇన్కమ్లోంచి వచ్చినటువంటి అమౌంట్తో గోల్డ్ అయితే కొనేద్దాము. సో మీకు మోటివేషన్గా ఉంటుంది. Next at the same time నేను ఫాలో అయ్యేటువంటి చెప్తాను అన్నాను కదా. సో మంత్లీ బడ్జెట్లో నేను తీసుకుంటా, money saving challenges చేస్తా, ఫెస్టివల్స్కి కంపల్సరీ కొంటా, బోనస్ గిఫ్ట్గా వచ్చిన అమౌంట్ని ఆల్మోస్ట్ ఆల్ గోల్డ్ కాయిన్స్ కానీ సిల్వర్ కాయిన్స్ కానీ కొంటూనే ఉంటా. ఇంకా కాయిన్ సేవింగ్ గురించి నేను మీకు ఆల్రెడీ చాలా వీడియోస్ చెప్పిన. ఒక డబ్బా పెట్టేసుకొని ఆ డబ్బాలో కాయిన్స్ స్లిప్పులు డిప్పు చిట్ స్లిప్స్లా రాసి దాంట్లో వేస్తూ ఉంటా. నా ఓల్డ్ గోల్డ్ ప్లెడ్జ్ పెట్టేసి కొత్త గోల్డ్ కొన్నాను రీసెంట్గా. నెక్స్ట్ అంటే నెక్స్ట్ ఇంకొక ఛానల్లో పెట్టున్నాను వీడియో, ఒకసారి చూసేసేయండి. ఇంకా గోల్డ్ డిపాజిట్ అయితే నేను చేయలేదు. ఎందుకోసం అంటే వన్ టైం డిపాజిట్ చేసేంత ఓల్డ్ గోల్డ్ అయితే నా దగ్గర లేదు కాబట్టి నేను ప్లెడ్జ్ పెట్టే గోల్డ్ని కొత్త గోల్డ్ని కొనుక్కుంటా ఉంటా. గోల్డ్ కాయిన్స్ కొంటూనే ఉంటాను, ఎంత కుదిరితే అంత. ఈవెన్ హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ అయినా కూడా నేను గోల్డ్ కాయిన్స్ కొంటానండి. సో ఇంకా గోల్డ్ చిట్ యాజ్ యూజువల్గా నేను రెండు రకాల చిట్లు వేస్తాను. ఒకటి ఫ్లెక్సీ గోల్డ్ ఉంది, నెక్స్ట్ యాడ్ అండ్ మనీ ఉంది, రెండు చిట్లు వేస్తాను. సో ఇట్లాంటి savings ఆల్మోస్ట్ ఆల్ నేను చేసి నేను గోల్డ్ అయితే అంతో ఎంతో సేవ్ చేసుకున్నాను. మీరు ఎంత పెట్టుకున్నారు, యాభై సవర్లు ఉందా, వంద సవర్లు ఉందా ఉందా అనేసి నన్ను అడగచ్చు. నాకు ఎంత బంగారు ఉన్నా నాకే ఉంటుంది. నేను చెప్పిన దానివల్ల మీకైతే వచ్చేసేది ఏమి ఉండదు కదా. నాకు కావాల్సిన దానికన్నా మోర్ దెన్ సఫిషియెంట్గానే నాకైతే బంగారం ఉందండి. సో మీరు ఎవరైనా బంగారం కొనాలని ఆశ ఉంది, నాకు ప్లాన్ తెలియలేదు అంటే ఎలా సేవ్ చేయాలో అర్థం కాలేదనే వాళ్ళకి యూజ్ అవుతుంది. కనీసం చేయాలని ఆలోచన ఉండే వాళ్ళకైనా షేర్ చేయండి. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఓకే అండి, బాయ్, సీ, నమస్తే.